నాకు కూడా గౌరవం మారింది, మీ వల్లే గౌరవం మారింది నాకు, మీ పైన మాట్లాడేదాన్ని కూడా.
इधर देखना।
పాటు అన్ని రకాలుగా నా సపోర్ట్ మీకేం వ్యతిరేకత ఏం కాదు. చాలా రకాలు డిస్కస్ చేసినాము. కొత్త కొత్త ఇష్యూస్ పైన మళ్ళీ మీద పర్సనల్ కూర్చొని మాట్లాడతాంలే. కాకపోతే మనకు కొన్ని హక్కులు ఉంటాయి, పబ్లిక్ కొన్ని హక్కులు ఉంటాయి, దాన్ని పరస్పరం గౌరవించుకోవాలా. మనమంతా ఒక యూనియన్ ఉన్నాం కదా, మనం చెప్తే అన్ని జరుగుతారు కూడా పొరపాటు. అందుకని నేను ఆలోచన ఏం చేస్తున్నా అంటే, నెక్స్ట్ యూనియన్లో మీకు మంచి లీడర్ కూడా ఇస్తాం, మా వైపు నుంచి ఒక కోఆర్డినేటర్ ఇస్తా. ఆ కోఆర్డినేటర్ పెట్టుకుంటే మీకు చాలా విషయాలు అర్థమవుతుంది, ఇంతమంది రాకోకుండా పెట్టుకోకుండా. ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడి వింటాను. అట్ the same time ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం. ఒకసారి ఎంత అయిపోయినాక సండే ఫంక్షన్ చిన్న ఎక్కడ స్కూల్లో మీటింగ్ పెట్టి కూర్చొని మాట్లాడదాం. అందరి సమస్యలు విందాం, అందరిని నోట్ చేసుకుని పెట్టుకుందాం, రాసుకుందాం. ఇప్పుడు ఏమైనా ఒకరోజు చెప్పాలని చెప్పండి, వింటాను. అయిపోయింది. ప్రపంచంలో ఎవడు ఎక్కడెక్కడో పెట్టుబడులు పెడితే ఎక్కడెక్కడో వస్తారు, పెడతారు. మా దగ్గరికి రావద్దు, మా దగ్గర పోవద్దు, మా దగ్గర పెట్టుకోవడం కొంచెం కష్టం. ప్రతి ఒక్కరికి వ్యక్తిగత హక్కులు ఉంటాయి. కాదు, మీరు చెప్పే భయాలు కూడా కొన్ని అర్థం చేసుకున్నాను, దానికి కూడా సపోర్ట్ చేస్తాను. పబ్లిక్ టువర్డ్స్ పబ్లిక్ మంచిగా ఉండాలా, యూనియన్ మంచిగా ఉండాలా, ప్రజల యొక్క అవసరాలు తీరాలా, వాళ్ళు మోసపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది అనుకుంటారు. మంచిది ఆ హ్యాబిట్, ఆ అలవాటు. ప్రజలకు మోసం కాకుండా మరి మీరు ఏ విధంగా చర్య తీసుకోవాలి, ఏ విధంగా ఉంటే పబ్లిక్ కొంచెం మరింత సర్వీస్ ఉండవచ్చు మీరు అనుకుంటారు, దానికి మీకు సపోర్ట్ చేస్తా. బట్ కొన్ని విషయాల్లో మాత్రం కొంచెం పట్టుదలతో వండుకొని పోలేము. ఎందుకంటే అందరికీ సమాన అవకాశాలు ఉంటాయి. అంత మాత్రాన మీరు చెప్పినట్లు అవకాశవాదులు, ఐపీహెచ్పీ వాళ్ళు, దొంగలకు ప్రవేశం ఇచ్చి దాన్ని దీన్ని చెడగొట్టుకోకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకుని చేద్దాం, సమన్వయం చేసుకుందాం, ఇబ్బంది ఏం లేదు. ఏమన్నా ఉందా? Thank you. ఇంతమంది నాకు తెలియదు, ఇంతమంది అనుకున్నా. నేను కూడా కొంచెం యూనిఫామ్ వేసుకుని కూర్చొని మీతో మాట్లాడాను చాలాసేపు. వితౌట్ ఈ నైట్ డ్రెస్లో కూర్చొని మాట్లాడడం నాకు కొద్దిగా గిల్టీగా ఉంటుంది. Okay, thank you.
Okay sir, thank you.
Palamaner arc welding owner association president. లోకల్లో మనము మెటీరియల్ తీసుకొని లోకల్ వాళ్ళ దగ్గర తీసుకొని లోకల్ వాళ్ళ దగ్గర పని చేయించుకుంటే బాగుంటుంది. బయట వ్యక్తుల దగ్గర మెటీరియల్ తీసుకుంటారు, రేపటి రోజు కరెక్ట్గా 6 నెలలు సంవత్సరం లోపలనే అది చెడిపోతుంది, లేదా గ్యారంటీ లేకుండా అయిపోతుంది. అట్లా వస్తువులు తీసుకోకుండా లోకల్ వ్యక్తుల దగ్గర తీసుకొని లోకల్ దగ్గర వ్యక్తుల దగ్గర పని చేయించుకుంటే రేపటి రోజు మీరు అడిగేకి బాగుంటుంది, హక్కుగా అడగచ్చు. పొరపాటు ఏమన్నా జరిగితే కూడా మేము యూనియన్ తరపున కూడా మాట్లాడే ఆస్కారం ఉంటుంది. దీన్ని బట్టి కొంచెం ఆలోచించి లోకల్ వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
Palamaner fancy shop vice president నేను. ఇక్కడ మనం వ్యాపారం చేసుకునే దానికి అంటే ఈ ఊర్లో ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ చేస్తూ ఉంటే కదా ఏం సమస్య లేదనమాట. బయట వాళ్ళు వచ్చినప్పుడే మనకు సమస్య ఏర్పడుతూ ఉంది. దాన్ని యోచన చేసి మనము ఎవరికి ఇక్కడున్న వాళ్ళకి వ్యాపారం చేసేదానికి సహకరించాలని కోరుచున్నాం.
అలాగే మాది ప్లైవుడ్ షాప్ ఉంది. ప్లైవుడ్ షాప్ ఓనర్స్ అందరి తరపున ఒక చిన్న విషయం ఏమి అంటే, మా షాప్లో ఎలాంటి మోసాలు జరుగుతూ ఉంటాయంటే, ఏ ఏ ఒక్క ప్లైవుడ్కి ఎంఆర్పి ఉండదు. అందులో దానికి కరెక్ట్గా దిశానిర్దేశం కూడా కరెక్ట్గా ఉండదు.
అజయ్.
అది ఏమవుతుందంటే 140 రూపాయల ప్లైవుడ్కి 70 రూపాయల ప్లైవుడ్కి తేడా ఉండదు అనమాట. 70 రూపాయలు దాన్ని 140 అమ్మచ్చు, 140 ఎట్లా 70కి అమ్మరు. ఇది పెద్ద పెద్ద మోసం జరుగుతూ ఉంది. కాబట్టి కొనేటువంటి వినియోగదారులు కొద్దిగా ఆలోచించాలి. ఎక్కడో నీకు ఆన్లైన్లో కొట్టినా లేకపోతే ఎక్కడ చూసినా లేకపోతే బ్రాండెడ్ ప్లైవుడ్ చూస్తే రేట్ తెలుస్తుంది. దానికి దగ్గరగా ఉంటే కరెక్ట్ వస్తువు వస్తుంది, కానీ దానికి ఎంతో తక్కువ ఉంటే కరెక్ట్ వస్తువు రాదు కదా. కాబట్టి ఇవి అందరూ డూప్లికేట్ వస్తువులు కొని మోసపోకూడదు. అలాగే ఎస్ఎస్ మెటీరియల్ దగ్గరికి వస్తే 304 గ్రేడ్కి ఏమైతే టెస్టులు ఉంటాయో ఆ టెస్టులు అన్నీ చేస్తే కూడా సక్సెస్ అవుతుంది. కానీ డూప్లికేట్ కొన్నప్పుడు ఏమైతుందంటే 6 నెలల నుంచి సంవత్సరం లోపల చెడిపోతుంది. ఒరిజినల్ అయితే మీకు 25 to 30 years కూడా ఎస్ఎస్ మెటీరియల్ ఏమీ కాదు. రేట్ డిఫరెన్స్ ఉండేదానివల్ల వాడు మనం 304 గ్రేడ్ టెస్ట్ చేస్తామని మీరు అన్ని యాసిడ్ టెస్ట్ చేస్తే కూడా 304 గ్రేడ్ వస్తుంది రిజల్ట్. బట్ తక్కువ రేటు కొనేది మోసం చేసే వాళ్ళ దగ్గర కొనేది ఏమవుతుందంటే సంవత్సరం లోపలే మీకు తుప్పు పట్టిపోతుంది. ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి, ఎన్నో చాలా చాలా నిదర్శనాలు ఉన్నాయి. కాబట్టి బ్రాండెడ్ ఐటము కొనేదానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే బ్రాండెడ్లో ఎవరు మోసం చేసేదానికి ఛాన్సెస్ లేదు. నెక్స్ట్ బ్రాండ్ కూడా డూప్లికేట్ చేసి అమ్మే ఎన్నో విషయాలు జరుగుతూ ఉన్నాయి లోకల్లో. జాగ్రత్త పడాలి. లోకల్ వాళ్ళు చేసేదానికి అంత తెలివి ఎవరికీ లేదు. ఎక్కడో వ్యవసాయం చేసుకొని బతకలేకుండా ఏదో చిన్న వ్యాపారం చేస్తామని చెప్పి వచ్చి షాప్ పెట్టుకుంటారే తప్ప ప్రపంచంలో ఉండే జ్ఞానం మొత్తం వాళ్ళు సంపాదించుకొని వ్యాపారం చేసేదానికి ఛాన్సెస్ ఉండదు లోకల్ వాళ్ళకి. వాళ్ళు ఏదో ఒక వ్యాపారం అక్కడ కొనుక్కోరావడము, ఏదో 10-20 లాభం పెట్టుకొని చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏమి అంటే బయట నుంచి వాళ్ళు వచ్చినప్పుడు ఫస్ట్ స్టెప్ ఏం రా అంటే లోకల్ మార్కెట్లో 10,000 రూపాయలు బాడుగుండే ఇంటిని వాంటెడ్లీ వాళ్ళకి ప్లేస్ కావాలి కాబట్టి 25,000 రూపీస్ బాడిగ ఇస్తామంటారు వాళ్ళు. 25,000 రూపాయలు బాడిగ ఎన్ని రోజులు ఇస్తారు వాళ్ళు? సంవత్సరము, 1.5 సంవత్సరము, 2 ఏళ్ళు. ప్లాన్ ప్రకారం వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ బాడిగ ఇచ్చి ప్లేస్లో కూర్చొని వ్యాపారం చేసి 1.5 సంవత్సరం తర్వాత వెళ్ళిపోతారు వాళ్ళు. అప్పుడు ఎవరిని అడుగుతారు?
ఓనర్కి ప్రాబ్లమే, వినియోగదారులకి ప్రాబ్లమే, టోటల్ యావత్ వ్యవస్థకు కూడా ప్రాబ్లమే అనమాట. ఇలాంటి ప్రాబ్లం జరగకుండా ఉండేదానికోసమే మనం యూనియన్ ఏర్పడింది. కానీ ఎవరి యొక్క హక్కులను హరించేదానికి మాత్రం యూనియన్ కానే కాదు. కాబట్టి దయచేసి వినియోగదారులు ఏం చేస్తారంటే ప్రాంతీయ వాసుల దగ్గర కొనేదానికి ప్రయత్నం చేయండి. విషయం పూర్తిగా తెలుసుకొని కొనండి. ప్రాంతీయ వాసులైనా సరే ఎవరైనా సరే ఏమారిస్తే యూనియన్ తరపున మేము వాదించేదానికి రెడీగా సిద్ధంగా ఉన్నామన్నమాట.
అందరికీ నమస్తే. నేను ఆటోమొబైల్స్ ఇన్ఛార్జ్ని, పలమనేరు ఆటోమొబైల్స్ ఇన్ఛార్జ్ని. ఈరోజు మనం ఇక్కడ అందరూ చేరుకున్న ఉద్దేశం ఏమిరా అంటే, బయట వాళ్ళు రాకూడదు, ఓకే, లోకల్ వాళ్ళకి సపోర్టివ్గా మనం చేస్తూ ఉన్నాం. లోకల్ వాళ్ళకి సపోర్టివ్గా ఎట్లరా అంటే, ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆటోమొబైల్స్లో చాలామంది 5 ఇయర్స్లో చాలామంది షాప్స్ కొత్త కొత్తగా ఓపెన్ చేశారు. వాళ్ళంతా మనం welcome చేసినాం. ఏమరా అంటే, ఇప్పుడు ఆటో తోలే వాళ్ళు ఆటో స్పేర్స్ పెట్టుకున్నారు, ఒకరు పెంచర్ షాప్ పెట్టుకున్న వాళ్ళు ఆటో టూ వీలర్ స్పేర్స్ పెట్టుకున్నారు, ఇంకా కొంతమంది ఆడాడ వర్క్ చేస్తూ ఉన్న వాళ్ళు కూడా కొత్త షాపులు పెట్టుకున్నారు. ఇది బయట నుంచి వచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు కొంచెము ప్రోడక్ట్ని డూప్లికేట్ అమ్మడం వల్ల, లేకపోతే తక్కువకి డూప్లికేట్ ప్రోడక్ట్ తక్కువకి ఇవ్వడం వల్ల ఈ కొత్త కొత్త లోకల్లో ఉండే వాళ్ళకి ఛాన్సెస్ లేకుండా పోతుంది. ఛాన్సెస్ లేకుండా పోతే వాళ్ళు ఏదో కూలి పని చేసుకునేదానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఫ్యాన్సీ స్టోర్ అనుకోండి, ఎంతోమంది లేడీస్లు స్టాండ్ ఫ్యాన్సీ స్టోర్ మన పలమనేరులో మీరు చూడొచ్చు. ఇప్పుడు బయట నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళు చేసి అంత మార్కెట్ అన్ని చెడగొట్టేస్తే వాళ్ళంతా ఎట్లా బతుకుతారు? ఇప్పుడు చాలా మంది వాళ్ళు ఇంట్లో పరిస్థితులు బాగలేక లేడీస్లు కూడా చాలా మంది ఫ్యాన్సీ స్టోర్ మన పలమనేరులో పెట్టడం జరిగింది. ఇంకా చాలా ఫీల్డ్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్లైవుడ్ షాప్లో కూడా ఒక మనిషి దగ్గర పనిచేస్తూ ఉండే ఆయన, ఇప్పుడు నేను నా లైఫ్లో ఇంకొంచెం ముందుకు వెళ్ళాలా అనే వాళ్ళు ప్లైవుడ్ షాప్ పెట్టుకున్నాం. అలాంటి వాళ్ళంతా ఆల్వేస్ welcome. మనమైతే అందరికి వాళ్ళకంతా సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇంతకు ముందు మార్వాడీస్, ఆల్రెడీ మార్వాడీస్ ఎవరెవరు మన పలమనేరులో ఉన్నారో వాళ్ళంతా హ్యాపీగా మనం సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. దానికి ఎగ్జాంపుల్ మన ఆటోమొబైల్స్లో మన అజయ్ ఉన్నారు, Tata Motors Prakash sir, Om Prakash sir ఉన్నారు. చాలా మందికి మనమైతే సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కొంతమంది తిరుపతిలో ఐపీ పెట్టేసి ఉంటారు, తిరుపతిలో ఆల్రెడీ బిజినెస్ పెట్టి లాస్ చేసి ఉంటారు. వాళ్ళు మళ్ళీ ఈ ఊరికి వచ్చి ఇక్కడ బిజినెస్ పెడతారు. ఇక్కడ పెట్టి ఇక్కడ ఉండే వాళ్ళని చాలా మందిని లాస్ చేసి మళ్ళీ ఇంకొక ఊరికి పోతారు. వాళ్ళు ఏమరా అంటే వాళ్ళ మదర్ పైన ఒక ఆర్సీ, వాళ్ళ సిస్టర్ పైన ఒక ఆర్సీ, వాళ్ళ బ్రదర్ పైన ఒక ఆర్సీ, అట్లా మార్చుకొని పోయేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. మనకైతే మనం ఈ ఊర్లోనే పుట్టినాం, ఈ ఊర్లోనే మనము ఉండాలా, ఈ ఊర్లోనే మనం సావాలా. అందుకనేసి మనం ఎక్కడే కానీ మనము మరి ఆ ఫ్రాడ్ పని చేసేదానికి మనకు ఛాన్సెస్ ఉండదు. వాళ్ళకైతే ఆ ఛాన్సెస్ ఉంది. కొంతమంది పలమనేరు ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా, ఏమ్రా అంటే 10,000 ఉండే చోట 20,000 బాడీకి ఇస్తారనేసి వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇప్పుడు చాలామంది ఎలక్ట్రికల్ షాప్ వాళ్ళు, ఆటోమొబైల్స్ వాళ్ళు ఎంతోమంది 20 లక్షలు, 30 లక్షలు, 2 కోట్ల రూపాయలు ఐపీ పెట్టేసి పోయి ఉండే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఈరోజు 20,000 బాడీకి ఇస్తారు, కానీ రేపు రోజులో ఒకేసారి పెట్టేసిపోయే లక్షల్లో అప్పులు పెట్టేసిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇంకొకటి ఏమరా అంటే, ఇప్పుడు మా రీసెంట్గా ఒక షాప్ ఒకటి క్లోజ్ చేయించినాము. ఏమరా అంటే 2 ఇయర్స్గా ట్యాక్స్ పెండింగ్ ఉంది. జిఎస్టీ ట్యాక్స్ అనేది 2 ఇయర్స్గా పెండింగ్ ఉంది, వాళ్ళు చేయలేదు. ఇప్పుడు ఈ ఊర్లో క్లోజ్ చేసి ఇంకొక ఊర్లో పోయి వేరే ఆర్సీ మీద వాళ్ళు చేసుకొని పోతూ ఉంటారు. అలాంటిదన్నీ మనము అడ్డుకొని మన ప్రజలు బాగుండాలా, మనము బాగుండాలి. రాబోయే కాలానికి మన పిల్లోళ్ళు మనకి ఏ క్వశ్చన్ వేయకూడదు. ఇప్పుడు చెడిపోకుండా మార్కెట్ని వాళ్ళ చేతికి ఇవ్వాలా అనే ఉద్దేశంతో మనం యూనియన్ పెట్టినాము. డిఎస్పి సార్ కూడా ఈరోజు చాలా సపోర్టివ్గా మాట్లాడినారు. ఇదే విధంగా ముందుకెళ్ళేకి మీ సహాయం అడుగుతూ ఉన్నాం. మీ సపోర్ట్ కంపల్సరీ కావాలా మాకు, ప్రజల సపోర్టు చేయండి. Thank you.